Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్ ఎస్.ఆర్. నగర్ సీఎంఎస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఎస్.ఆర్. నగర్ బ్రాంచ్ ఆధ్వర్యంలో సీఎంఎస్ జూనియర్ కాలేజ్, సీఎంఎస్ ప్రొఫెషనల్ academy మరియు సీఎంఎస్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, బోధన మరియు బోధనేతర సిబ్బందితో కలిసి బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. 3 గంటల పాటు కొనసాగిన ఈ కార్యక్రమం పూలతో, సంగీతంతో, నృత్యాలతో కలకలలాడింది. బాలికలు బతుకమ్మ చుట్టూ సాంప్రదాయ నృత్యాలు చేసి తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించారు.
जय भारत। हम यहाँ पर अमीरपेट में एसआर नगर में सीएमएस कॉलेज में आए हुए हैं। हर साल आते हैं और यहाँ पर नवरात्रि का और दशहरे का बहुत अच्छे से त्योहार मनाया जाता है। स्टूडेंट्स यहाँ पे बॉयज एंड गर्ल्स हैं जो बहुत उल्लास से अपना त्योहार मनाते हैं और सभी को हम पूरे अपनी तरफ से पूरे भारत को, पूरे तेलंगाना को और पूरे स्टूडेंट्स को, यहाँ पर पूरी टीम को, हमारे मैनेजमेंट को, सभी को बहुत बहुत धन्यवाद करते हैं जो हमें हर साल बुलाते हैं और ये अच्छा सा अवसर देते हैं सबसे मिलने का। और सभी को बधाई देना चाहेंगे, दशहरे की शुभकामनाएं देना चाहेंगे और हम यही चाहेंगे कि स्टूडेंट्स हमारे जैसे भी हैं ये आगे बढ़ें और आगे चढ़ के हमारे भारत देश का नाम रोशन करें और ड्रग्स फ्री रहे बच्चों को, हम यही कहना चाहेंगे। और हम पूरे सभी को बहुत बहुत बधाई देते हैं, दशहरे की शुभकामनाएं। धन्यवाद। जय तेलंगाना।
అందరికీ నమస్కారం అండి. మేము సిఎంఎస్ కాలేజీలో గత 10 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ జూనియర్ కాలేజ్, మా యొక్క junior college సీఎంఎస్ junior college, దాంతోపాటు డిగ్రీ కాలేజ్, రెండు కాలేజీలని కలిపి భారీ ఎత్తున ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పిల్లలకి చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీస్, మన కల్చర్ వాటి గురించి కూడా మనం స్పెషల్ కేర్ తీసుకుంటూ ఉంటామండి. ఈ సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. మన సెలబ్రేషన్స్కి మన లోకల్ కార్పొరేటర్ సరళ గారు, సరళ మేడం గారు అండ్ ఏఐసి లీడర్ కత్తి వెంకట స్వామి గారు అండ్ బీఆర్ఎస్ స్టేట్ మహిళా లీడర్ శాంతి దేవక్క గారు ఎవ్రీ ఇయర్ రావడం జరుగుతుంది. వచ్చి వాళ్ళు మాతో పాటు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సిఎంఎస్ కాలేజీలో పిల్లలకు చదువుతో పాటు క్వాలిటీ లైఫ్, వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎలా చేంజ్ చేసుకోవాలనేది మేము కంపల్సరీగా ఒక డిసిప్లిన్ మేనర్తో పిల్లల్ని చదివించడం జరుగుతుందండి. Thank you so much.
Okay, ప్రపంచంలోనే తెలంగాణ ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ రాష్ట్రం అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలాగా ఉండేటువంటి బతుకమ్మ. ఈ బతుకమ్మ కేవలము ఇవాళ ఆడుకోవడానికే కాదు, తెలంగాణ పోరాటంలో కూడా ఒక ఉద్యమ రూపంగా దీన్ని మేము తీసుకెళ్ళినాం. తెలంగాణ లెక్చరర్ ఫోరం పక్షాన మేము తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడిన వాళ్ళం. మేమంతా కూడా ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్థాయి లెక్చరర్స్ ఎవరైతున్నారో, junior college, degree college, PG college lecturers అందరితో కలిపి తెలంగాణ లెక్చరర్ ఫోరం 2007లో ప్రారంభమై తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించినటువంటి ఈ తెలంగాణ లెక్చరర్ ఫోరానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ఇంత సంబరాలు జరుగుతున్నాయంటే ఆ తెలంగాణ లెక్చరర్ ఫోరం లాంటి అనేక సంస్థలు కొట్లాడుతూ వచ్చిన తెలంగాణలో ఇంత స్వేచ్ఛ వాయువులు రావడం అనేటువంటిది నాకు చాలా సంతోషంగా ఉంది. వ్యక్తిగతంగా కావచ్చు, లేకపోతే లెక్చరర్స్గా ఫోరంగా మాకు గవర్నమెంట్ నుంచి ఏం దక్కకపోయినా మా పిల్లల మొహాలలో సంతోషాన్ని చూస్తున్నాం, మా పేరెంట్స్ మొహాలలో సంతోషం చూస్తున్నాం, మా లెక్చరర్స్ మొహాలలో సంతోషాన్ని, సంబరాన్ని చూస్తున్నాం. అది మేము సాధించినటువంటి ఘన విజయం. అయితే భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం కూడా ప్రామిస్ చేసింది. గత ప్రభుత్వం అయితే మమ్మల్ని ఏమని పట్టించుకోలేదు, లెక్చరర్లను, ప్రైవేట్ లెక్చరర్లను, లెక్చరర్స్ని ఎవరిని పట్టించుకోలేదు. తెలంగాణ లెక్చరర్ ఫోరము జేఏసీలో కీలక భాగస్వామి అయినా కూడా కేసీఆర్ ప్రభుత్వం మమ్మల్ని నెగ్లెక్ట్ చేసింది. కనీసం ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా తప్పనిసరిగా ప్రైవేట్ లెక్చరర్లందరికీ తెలంగాణ లెక్చరర్ ఫోరం కాన్ఫిడెన్స్ తీసుకొని ప్రైవేట్ లెక్చరర్లందరికీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈ సందర్భంగా ఈ పండుగ సందర్భంగా, దీపావళి సందర్భంగా వచ్చే దీపావళి లోపుగా ఏదైనా వాళ్ళకి సంబంధించిన ఉద్యోగ భద్రత ఇవ్వాలని, గవర్నమెంట్ జీవో తీయాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి మొత్తం సిఎంఎస్ యాజమాన్యానికి, సిఎంఎస్ స్టాఫ్కు, సిఎంఎస్ స్టూడెంట్స్ అందరికీ కూడా బతుకమ్మ శరన్నవరాత్రి దసరా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై హింద్.